అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 35వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. కార్ స్టార్ట్ చేసుకుని హై స్పీడ్తో విల్లా నుండి తండ్రి షేర్ చేసిన లొకేషన్కి చేరుకున్నాడు. లోపలికి నడిచిన దేవ్కు తండ్రి కనిపిస్తే నాన్న what happened అని అడుగుతాడు దేవ్. తాతయ్యకు ఆరోగ్యం ఏం బాలేదురా, హార్ట్ అటాక్, ఆపరేషన్ అంటున్నారు, నాకు చాలా భయంగా ఉంది దేవ్ అని గోవర్ధన్ గారు అంటే ఐసీయూ నుండి లోపలికి చూసిన దేవ్కు మిషన్స్ మధ్య కనిపిస్తారు హరిచంద్ర గారు. నర్సుని అడిగి లోపలికి నడిచాడు దేవ్. తాతయ్య అని హరిచంద్ర గారి చేతికి తన చేతిలో తీసుకుంటే దేవ్ అని అతి చిన్నగా వచ్చింది ఆయన స్వరం. నిండుగా ఏ దిగులు లేకుండా దర్జాగా ఉండే మనవడు ఇప్పుడు పెరిగిన గడ్డంతో అన్నం నీళ్ల మధ్య ధ్యాసే లేకుండా చిక్కి కనిపిస్తుంటే నిన్నలా చూడటానికైనా నేను బ్రతుకుంది అని అంటారు ఆయన. తాతయ్య ప్లీజ్, మనల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మాట్లాడడం ఆలోచించడం రెండూ నాకు ఇష్టం లేదు, వదిలేయండి. మీకు నేనున్నాను, త్వరగా కోలుకోండి ప్లీజ్, మిమ్మల్ని ఇలా నేను చూడలేనని బాధగా అన్నాడు దేవ్. నేను మామూలు మనిషిని, నా బాధ అంటే నాకు ఒకటి కావాలి, ఇస్తావా నాన్న అని ఆశగా అడుగుతారు హరిచంద్ర గారు. ఆయన ఏం అడుగుతారో దేవుకు బాగా తెలుసు, అందుకే మౌనంగా ఉండిపోయాడు. దేవ్ చేతిని గట్టిగా పట్టుకుని నాకు నా అంశమ్మ కావాలిరా, నాకున్న దిగులు దూరం చేసి సంతోషం అంటే ఏంటో ప్రేమ అంటే ఏంటో నీకు చూపించిన నా మనవరాలు కావాలి, నీ పంతం వదిలి నా కోసం ఎక్కడున్నా తీసుకొని రా దేవ్ అని బాధగా అడిగారు హరిచంద్ర గారు. తాతయ్య మీకోసం వర్రీ అవుతూ పక్కనే ఉన్న నేను నాన్న మీకు కనిపించలేదా, ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళని అడుగుతున్నావు, నాకేమీ నచ్చడం లేదు తాతయ్య అని బయటికి కోపంగా వెళ్ళిపోయాడు దేవ్. దేవ్ ఏమన్నారు నాన్న అని గోవర్ధన్ గారు అడిగితే నాకు పట్టిన పిచ్చి వదిలింది, ఎవరు మన లైఫ్లో చివరి వరకు ఉండరని నాకు అర్థమైంది, కానీ ఆయనకు అర్థం కాలేదు, మీరే అర్థమయ్యేలా చెప్పండి నాన్న అని డాక్టర్ క్యాబిన్కి వెళ్ళాడు దేవ్. గోవర్ధన్ గారు వెళ్తున్న దేవుని చూస్తూ పరిస్థితులు కూడా మనుషుల జీవితాన్ని డిసైడ్ చేస్తాయి నాన్న, అన్షిక నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందని నువ్వు కోపం పెంచుకున్నావు, కానీ అదే అన్షిక జ్ఞాపకాలతో 3 ఏళ్లుగా బ్రతుకుతున్నావని నీకు అర్థం కాలేదా అని బాధగా అనుకుని తండ్రి ఉన్న ఐసీయూలోకి నడిచారు. What happen doctor, operation కంపల్సరీనా అని అడిగాడు దేవ్. అవును మిస్టర్ దేవ్, అన్నింటికీ మించి ఆయన ట్రీట్మెంట్నే వద్దని మొండి చేస్తున్నారు, ఇంకెలా మమ్మల్ని ప్రొసీడ్ అవ్వమంటారని అడిగాడు డాక్టర్. నేను మాట్లాడతాను, ఆపరేషన్ త్వరగా చెయ్యండని బయటకు నడిచిన దేవ్ కారిడార్లో అటు ఇటు తిరుగుతూ సిగరెట్ వెలిగించాడు. ఏ అంశు ఆగు, చెవులకి రీసౌండ్ చేస్తూ వినిపించిన గొంతుకు వెనక్కి తిరిగి చూశాడు దేవ్. ఒక చిన్న పాప పరిగెడుతుంటే వెనుక తల్లి ఆగు అంశు అని వస్తోంది. దేవ్ మనసు మరోసారి బాధతో నొప్పితో ములిగితే ఆ పాపను పడిపోతుంటే పట్టుకుని నవ్వాడు దేవ్. దేవుని చూసి నవ్వితే వాట్స్ your name అని అడిగాడు దేవ్. అన్షిక అని ఆ పాప చెప్తే బుగ్గకు ముద్దిచ్చి తల్లికి ఇచ్చాడు దేవ్. Thanks అండి అని పాప నడిపించుకుంటూ తల్లి తీసుకుని వెళ్ళిపోతుంటే వెనుక నుండి చూస్తూ ఉండిపోయాడు దేవ్. రెండు పిలకలతో ముద్దుగా ఉన్న ఆ పాపను చూసి అంశు తనతో ఉంటుంటే తమ ప్రేమకు గుర్తుగా ఈ పాటికి ఇలాంటి ఒక పాపో బాబో ఉండేవాళ్ళు కదూ అన్న ఆలోచన అతన్ని బాధలోకి తోస్తే ఆలోచనల మధ్య ఉన్న దేవ్కు పై వరకు కాలుతూ వచ్చిన సిగరెట్కు ఈ లోకంలోకి వచ్చి I hate you, లైఫ్లో నీ మొహం చూడాలని నాకు లేదు అంశు అని కోపంగా పిడికిలు బిగించి గోవర్ధన్ గారు పిలవగానే సిగరెట్ పడేసి లోపలికి నడిచాడు దేవ్. బాబుతో సహా అదే ఊర్లో ఉంటున్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళింది అన్షిక.
ఆ ఊరు సురేంద్ర గారికి సొంతూరు అవ్వడం వల్ల ఆ ఊరి ప్రెసిడెంట్ సాయంతో ఆ స్కూల్లో కూతురికి టీచర్గా ఉద్యోగం ఇప్పించారు. రోజూ బాబుతో స్కూల్కి వెళ్ళడం, ఈవినింగ్ తిరిగి రావడం. పిల్లలంటే ఉన్న ఇష్టంతో అన్షికకు అక్కడున్నంతసేపు అన్నీ మర్చిపోయి ఉంటుంది. బాబుకు ఫస్ట్ క్లాస్లో వదిలిన అన్షిక పెద్ద పిల్లలకి చదువు చెప్పడానికి వెళ్తుంది. మధ్యాహ్నం వరకు సమయం గడిస్తే కొడుకు విహాన్కు అన్నం తినిపిస్తున్న అన్షికను తనతో పాటు పనిచేసే ఇంకో టీచర్, అన్షిక ఎప్పటి నుంచో నిన్ను ఒకటి అడగాలని అనుకుంటున్నాను, ఫీల్ అవ్వవు కదా అని అంటుందామె. అడగండి గీత గారు అని అన్షిక అంటే, నీ మెడలో తాళి లేదు, కాలికి మెట్టలు లేవు, నువ్వు విడోనా, నీ హస్బెండ్ చనిపోయారా అని అడుగుతుందామె. చేతిలోకి ముద్ద కింద పడిపోతే చిప్పిల్లని కళ్ళతో చూసిన అన్షిక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. విహాన్ తల్లిని గమనిస్తూ వెనకాలే వెళ్ళాడు. వెనకాలే వెళ్ళిన గీత, సారీ అన్షిక, నిన్ను బాధ పెట్టినట్టున్నానని అంటుందామె. లేదండి, ఇంకెప్పుడు ఇలాంటి అడగండి ప్లీజ్ అని. నాన్న నువ్వు క్లాస్కి వెళ్ళానంటుంది అన్షిక. ఈవినింగ్ కూడా అదే బాధతో వంటగదిలో ఉన్న అన్షిక చూసుకోకుండా చెయ్యి పెనం పట్టుకుని కాల్చుకుంటుంది. అమ్మ అన్న పిలుపుకి ఇంటి కాంపౌండ్లో కూర్చొని ఆడుకుంటున్న విహాన్ పరిగెత్తుకుంటూ వెళ్ళి మమ్మీ ఏమైందని తల్లి చేతిని తన చేతిలోకి తీసుకొని అడుగుతాడు. ఎర్రగా కమిలి కనిపించడంతో ట్యాప్ దగ్గరకు తీసుకొని వెళ్ళి చెయ్యి కడిగి చూసుకోవాలి కదా మమ్మీ అని కొడుకు అంటుంటే బిడ్డ ప్రేమకి అన్షిక కళ్ళల్లో నీళ్లు తిరిగితే చూసుకోలేదు కన్నా అని అంటుంది అన్షిక. బయటికి వెళ్ళిన సురేంద్ర గారు ఇంట్లోకి రాగానే, తాతయ్య మమ్మీకు హ్యాండ్ బాగాలేదు, హాస్పిటల్కి వెళ్దాం పద అని తొందర చేస్తాడా పసివాడు. ఏమైంది అన్షమ్మ అని కంగారు పడుతూ అడిగారు సురేంద్ర గారు. ఏమీ లేదు నాన్న, వంట చేస్తుంటే చెయ్యి కాలింది, అది చూసి నా బంగారం హడావిడి చేస్తున్నాడు, నా కొడుక్కి నన్నంటే చాలా ఇష్టం నాన్న అని అన్షిక అంటే సురేంద్ర గారు చూసుకోవాలి కదమ్మా అని అంటారు. పర్లేదులే నాన్న, 2 రోజులుండి తగ్గిపోతుందని అంటుంది అన్షిక. రోజులు గడిస్తే హరిచంద్ర గారు అన్షిక వచ్చే వరకు ఆపరేషన్ చేయించుకోనని మొండికేస్తారు. ఆ వయసులో ఆయన ఆరోగ్యం గురించి ఛాన్స్ తీసుకోలేని గోవర్ధన్ గారు, దేవ్ ప్లీజ్ అర్థం చేసుకొని అన్షిక ఎక్కడున్నా తీసుకునిరా నాన్న, ఆయన్ని వయసులో మనం సంతోషంగా చూసుకోవాలి కానీ ఆయన బాధకు కారణం అవ్వకూడదు. నిన్ను తీసుకుని రమ్మని ఆయన అడుగుతున్నది నువ్వు స్వయాన తాళి కట్టి నీ సొంతం చేసుకున్న నీ భార్యను ఆలోచించుకో దేవ్ అని ఆయన వెళ్ళిపోయారు. వారం నుండి హాస్పిటల్లోనే ఉన్న హరిచంద్ర గారి ఆరోగ్యంలో కొంచెం కూడా మార్పు రాకపోతే ఇంటికి వెళ్ళిన దేవ్ బెడ్రూమ్కి వెళ్ళాడు. లాకర్ ఓపెన్ చేసిన అతను చేతిలోని తాళిని బ్లాక్ బీడ్స్ను చూస్తూ, వద్దని నా మొహాన్ని కొట్టి వెళ్ళిపోయావు, ఇంకెలా నీ కోసం నేను వెతకాలి అని you cheat మీ అని బాధగా అనుకున్నాడు దేవ్. కొడుక్కి రాత్రి నుంచి తగ్గకుండా వస్తున్న జ్వరానికి అన్షిక తల్లి హృదయం విలవిలలాడితే, నాన్న విహాన్కు జ్వరం అస్సలు తగ్గలేదు, హాస్పిటల్కి వెళ్దాం నాన్న అని ఏడుస్తుంది అన్షిక. పదా వెళ్దాం తల్లి అని మనవణ్ణి తీసుకుని ఆ ఊరు క్లినిక్కి వెళ్తే బ్లడ్ టెస్ట్ చేయాలి, టౌన్లో ఏదైనా పెద్ద ఆసుపత్రికి తీసుకుని వెళ్ళండి అని అంటాడు డాక్టర్. నాన్న అని ఒళ్ళు కాలిపోతున్న కొడుకును భుజాన వేసుకొని అంటుంది భయంగా అన్షిక. ఏం కాదమ్మా, ముందు హైదరాబాద్ వెళ్దాం పద తల్లి అని బస్ పట్టుకొని హైదరాబాద్ చేరుకుంటారు. వెళ్ళేసరికి రాత్రి అయితే అంతవరకు సురేంద్ర గారు బయట చిన్న చిన్న పనులు చేస్తూ అన్షిక స్కూల్లో టీచర్గా పనిచేస్తూ సంపాదించి దాచిన డబ్బంతా బాబుకు టెస్ట్ చేయడానికే సరిపోతే 3 రోజుల తర్వాత డాక్టర్ మాట్లాడి డిశ్చార్జ్ చేసి పంపిస్తారు. నిరాశ, బ్రతుకు మీద వైరాగ్యం, దేవుని మీద కోపం వస్తుంటే ఒడిలో పడుకున్న కొడుకు తల నిమురుతూ ఊరికి చేరుకున్న అన్షిక ఆలోచనలు అనంతం.
తల్లి ఇక్కడ వద్దమ్మా, మనం హైదరాబాద్ వెళ్ళిపోదాం. అక్కడే నేను కూడా ఏదైనా పనిచేస్తాను. అక్కడైతే డబ్బులు కూడా ఎక్కువగా ఇస్తారు. ధైర్యంగా ఉందాం తల్లి, నా కూతురు ఎవరికి ఏ చిన్న హాని చేయలేదు అని సురేంద్ర గారంటే సరే నాన్న అని ప్యాక్ చేయడంలోకి పడుతుంది అన్షిక. అమ్మా అన్షిక, పట్నం వెళ్తున్నారని మీ నాన్న చెప్పారు. అక్కడ నా తమ్ముడున్నాడు, మీకు సాయం చేస్తాడు. అంత పెద్ద నగరంలో ఇల్లు దొరకడం కష్టం. మా తమ్ముడికి చెప్పాను, అంతా తను చూసుకుంటాడు. జాగ్రత్తగా వెళ్ళి రండమ్మా. పక్కింటి ఆవిడంటే చాలా thanks అండి అని ఆ రోజు రాత్రే హైదరాబాద్ పయనమవుతారు. హైదరాబాద్ బోర్డు చూసిన అన్షిక అదే బోర్డు దేవుతో కలిసి వచ్చినప్పుడు కోటి ఆశలతో చూసింది. కన్నీళ్లు ఆమె చెంపల్ని తడిపేస్తుంటే కన్నీళ్లు తుడుచుకొని బాబు తల నిమురుతుంది అన్షిక. వెళ్ళగానే అన్షికకు పక్కింటావిడ తమ్ముడు విజయ్ ఇల్లు చూసి పెడతాడు. చాలా thanks అండి, అడగగానే ఏ పరిచయం లేకపోయినా సాయం చేశారని అన్షిక అంటే అన్షిక రూపాన్ని మైమరుపుగా చూసిన విజయ్ it's okay Anshika, పక్కనే నేను ఉండేది, నీకేం హెల్ప్ కావాలన్నా నన్ను అడగొచ్చు అని నవ్వుతూ అన్నాడు విజయ్. చిన్నగా నవ్విన అన్షిక వెళ్తున్న విజయ్ను చూసి భోజనం చేసి వెళ్ళండి అని అంటుంది. ఇబ్బందిగా అనిపించినా కాదనలేక ఓకే అని విహాన్తో ఆడుకుంటూ వంటగదిలో అన్నీ సర్దుకుంటూ వంట చేస్తున్న అన్షికను నిన్ను మిస్ చేసుకున్నతను మోస్ట్ అన్లక్కీ పర్సన్ అన్షిక. అక్క చెప్తుంటే ఇలాంటి అమాయకపు ఆడపిల్లలు కూడా ఈ కాలంలో ఉంటారా అనుకున్నాను. బట్ నువ్వు చాలా అమాయకురాలివి, ప్యూర్ సోల్ అని మనసులో అనుకున్నాడు. అంకుల్ నాకు ట్యాంక్ బండ్ చూపిస్తారా అని విహాన్ మెరిసే కళ్ళతో ఆశగా అడిగితే ష్యూర్ క్యూటీ, డిన్నర్ చేసి వెళ్దామని విజయ్ అంటాడు. సురేంద్ర గారు పైకి నవ్వుతూ చూస్తూ తండ్రి దగ్గర ఏ లోటు లేకుండా నా మనవడు మహారాణిలా నా కూతురు ఉండాల్సింది పోయి తండ్రి ప్రేమ కోసం అలమటిస్తూ ఆ పసివాడు అష్ట కష్టాలు పడుతోంది నా కూతురు, వయసుకు మించిన బాధను చవి చూస్తోంది. భగవంతుడా నువ్వే చూసుకోవాలని బాధగా అనుకున్నారు. అందరికీ భోజనం వడ్డించింది అన్షిక. విజయ్ తినగానే విహాన్ను తీసుకుని అన్షిక నేను విహాన్ బయటికి వెళ్ళేసి వస్తామని అంటే ఇష్టం లేకపోయినా కొడుకు మొహం చూసి త్వరగా వచ్చేయండి విజయ్ గారు అని అంటుంది అన్షిక. ఓకే అని బైక్ను ముందుకు దూకిస్తే ట్యాంక్ బండ్ చూపించిన విజయ్ ఐస్ క్రీమ్ అడిగితే కొనిపెట్టి ఫోన్ కాల్ వస్తే బైక్ రోడ్ పక్కనే పక్కకి వెళ్ళి మాట్లాడుతున్నాడు విజయ్. బైక్ మీద కూర్చున్న విహాన్ రోడ్ సైడ్ అమ్ముతున్న కార్టూన్ పిక్ ఉన్న బెలూన్స్ను చూసి I spider man balloon అని బైక్ దిగి రోడ్డు వైపు చూసుకోకుండా వెళ్తాడు బాబు. అటువైపుగా వేగంగా కారు వస్తుంటే చూడని విహాన్ ముందుకు వెళ్తే ఒక చెయ్యి బాబుని పట్టుకుని లాగితే సౌండ్ హార్న్కి భయపడిన విహాన్ దేవ్ని గట్టిగా పట్టుకుంటాడు. చూపుని కారు మీద నుంచి బాబు మీదకి మరలించి చూశాడు Dev. Messy silk hair, white T shirt, black జీన్స్లో పాల రంగుతో ముద్దుగా ఉన్న బాబు రూపాన్ని చూస్తున్న దేవ్కు ఇది అని మాటల్లో చెప్పలేని అనుభూతి. విహాన్ కూడా తన చిట్టి కళ్ళని పెద్దవి చేసి చూస్తున్నాడు. బాబును చూస్తున్నంతసేపు తెలియని పరవశం, ఏదో సాధించానన్న ఆనందం అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే చేతులను వెనక్కి తీసుకొని అలా రోడ్ మీదకు చూసుకోకుండా వెళ్ళకూడదని అన్నాడు. బెలూన్ కోసం వెళ్ళాను, నా తప్పేం లేదు, ఆ కారు నడుపుతున్న అతనే ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడని ముద్దుగా అన్నాడు విహాన్. దేవ్ పెదవుల్లో అన్షిక వెళ్ళిన తర్వాత నుండి ఇప్పుడు నవ్వు పూస్తే కమ్ అని ఎత్తుకుని రోడ్ క్రాస్ చేసి బాబు అడిగిన బెలూన్ కొనిపెడతాడు. విహాన్ మొహం ఆనందంతో కళ్ళు పెద్దవై మురిసిపోతుంటే దేవ్ మనసు తృప్తిగా మురుస్తుంది. కాల్ మాట్లాడి అటూ ఇటూ బాబు కోసం టెన్షన్గా చూసిన విజయ్కు రోడ్కు అటువైపు దేవ్ చేతుల్లో కనిపిస్తే ఊపిరి తీసుకొని అటువైపు వెళ్ళి విహాన్ అని పిలిచాడు. దేవ్ చేతుల్లో ఉన్న బాబు దిగి విజయ్ దగ్గరికి వెళ్ళి దేవ్ను వదిలి వెళ్ళడం ఇష్టం లేక చూస్తాడు. దేవ్ విజయ్ని చూస్తూ బయటికి కిడ్స్తో వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలని అంటాడు స్థిరంగా. సారీ అండి, కాల్ వస్తే అటు వెళ్ళాను, ఎనీవేస్ thanks, ఇంకోసారి కేర్ఫుల్గా ఉంటానని అన్నాడు విజయ్. అని రోడ్ ఇటువైపే ఉన్న తన కార్ దగ్గరికి వెళ్తూ మనసంతా బాధగా మారిపోతే వెనక్కి తిరిగి చూశాడు దేవ్. ఎందుకో ఆ బాధ అతనికి అప్పుడు అర్థం కాదు, కానీ అర్థమయ్యేసరికి అతను ఏం పోగొట్టుకున్నాడో తెలుస్తుంది. కమ్ విహాన్ అని బాబుని తీసుకుని బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు విజయ్. ఇంటి దగ్గర కొడుకు కోసం ఎదురు చూస్తున్న అన్షిక బాబుని చూసి ఇంతసేపేంటి నాన్న అని ఎత్తుకుని లోపలికి వెళ్తే అన్షిక, నీకు జాబ్ ఎంత ముఖ్యమో మా అక్క చెప్పింది, నేను మా కంపెనీలోనే చూశాను, నెక్స్ట్ వీక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నారు, నేను మేనేజర్ దగ్గర నిన్ను రికమెండ్ చేస్తాను, సో జాబ్ వచ్చేస్తుంది, వర్రీ అవ్వాల్సిన అవసరం లేదని నవ్వుతూ అంటాడు విజయ్. విజయ్ వైపే ఆర్తి నిండిన కళ్ళతో చూస్తూ అని అంటుంది అన్షిక నవ్వుతూ. గుడ్ నైట్ క్యూటీ అని విహాన్ బుగ్గలాగి వెళ్ళిపోయాడు విజయ్. కొడుకును పడుకోబెడుతూ జో కొడుతుంది అన్షిక. చేతిలో బెలూన్ విడవకపోతే అదెక్కడికి వెళ్ళదులే నాన్న, నాకివ్వని అంటుంది అన్షిక. మమ్మీ నీకొకటి చెప్పాలి, ఇందాక నేను ఈ బెలూన్ కోసం వెళ్తుంటే ఒక కార్ స్పీడ్గా నా వైపు వచ్చేసింది, ఒక అంకుల్ సేవ్ చేశాడు, చూడ్డానికి ఎంత బాగున్నాడో తెలుసా అని తన చిట్టి కళ్ళను పెద్దవి చేసి మరీ చెప్తాడు విహాన్. సన్నగా నవ్విన అన్షిక, జాగ్రత్తగా ఉండాలి కదా నాన్న, అందుకే నిన్నెక్కడికి నేను పంపను, అయినా హెల్ప్ చేసినందుకు అతనికి thanks చెప్పావా అని అడుగుతుంది అన్షిక. అయ్యో మర్చిపోయాను మమ్మీ, నెక్స్ట్ టైం ఆయన్ని కలిసినప్పుడు తప్పకుండా చెప్తాను అని విహాన్ అంటే నవ్విన అన్షిక సరే ఇప్పుడు పడుకో అని జో కొడుతుంది. కూతుర్ని మనవణ్ణి చూసి అక్కడే హాల్లో పడుకున్నారు సురేంద్ర గారు. వారం రోజులు గడిచిపోయాయి. విజయ్ బాబుకి దగ్గరైతే దగ్గరలో ఉన్న ప్లే స్కూల్లో విహాన్ను జాయిన్ చేయిస్తుంది అన్షిక. రిజిస్టర్ చేసుకుంటున్న ప్రిన్సిపల్ బాబు ఫాదర్ నేమ్ అని అడుగుతుంది. అన్షికకు కన్నీళ్లు గొంతుకు అడ్డుపడితే ఏడుపును బలవంతంగా ఆపుకుంటుంది అన్షిక. అది గమనించిన విజయ్ it's okay, తను సింగిల్ పేరెంట్ అని చెప్తాడు. సరే గార్డియన్గా మీరు సైన్ చేయండి అని ప్రిన్సిపాల్ అంటే అన్షిక వైపు ఒకసారి చూసి సైన్ చేశాడు విజయ్. విజయ్ సైన్ చేయడం తనకిష్టం లేకపోయినా మౌనంగా ఉండిపోయింది అన్షిక. విహాన్ గుడ్ బాయ్లా బాగా చదువుకోవాలని క్లాస్లో వదిలి ఆలోచనలో ఉన్న అన్షికను అన్షిక వెళ్దామా అని అంటాడు విజయ్. తేరుకొని అని క్యాబ్ ఎక్కింది అన్షిక. ఆమెను ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కు వెళ్ళిపోయాడు విజయ్. విజయ్ చెప్పిన రోజు రానే వచ్చింది.
దేవుడికి దండం పెట్టడానికి కూడా ఆమెకు చేతులు రాకుంటే విరక్తిగా చూసి నాన్న వెళ్ళొస్తానని అంటుంది అన్షిక. అదే వైరాగ్యంతో ఉన్న అన్షికను చూసిన సురేంద్ర గారు, జాగ్రత్త వెళ్ళిరమ్మా, నాకు కూడా దగ్గరలో ఒక సూపర్ మార్కెట్లో పని దొరికింది, జీతం బాగానే వస్తుంది, రేపటి నుంచి రమ్మన్నారని అంటారు. మీకెందుకు నాన్న ఈ కష్టాలు, ఈ వయసులో మీరు విశ్రాంతి తీసుకోవాలి, ఈ నష్టజాతకురాలి కోసం మీరు శ్రమపడాల్సి వస్తోందని అంటుంది బాధగా అన్షిక. అలా అనకమ్మా, ఒక తండ్రిగా నేను ఎప్పుడో ఓడిపోయాను, మళ్ళీ అవకాశం వచ్చింది, నా కూతురు జీవితం కోసం ఏదైనా చేయడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నానని బాధగా అన్నాడు సురేంద్ర గారు. అలా అనకండి నాన్న, ఎప్పుడూ మీరు నాకు నాన్నే, అదే ప్రేమ ఉంటుంది కానీ తగ్గదు, నేను వెళ్ళొస్తాను నాన్న అని వచ్చిన క్యాబ్ పట్టుకొని విజయ్ చెప్పిన అడ్రస్కు రీచ్ అయ్యింది అన్షిక. ఆఫీస్ పెద్దగా ఉంది. చూడగానే దేవ్తో కలిసి పనిచేసిన ఆఫీస్ గుర్తొస్తే విరక్తిగా నవ్వి లోపలికి నడిచింది అన్షిక. ఇంటర్వ్యూస్ జరుగుతున్న ఫ్లోర్కు వెళ్ళి వెయిట్ చేస్తోంది. చాలామందే వచ్చారు. తనున్న పరిస్థితుల్లో ఆ జాబ్ తనకి ఎంత ముఖ్యమో ఆలోచిస్తున్న అన్షిక గుండెల నిండుగా ఊపిరి తీసుకుంది. అన్షిక అనే పేరు పిలవగానే లోపలికి నడిచింది. ఆమెను ఇంటర్వ్యూ చేసిన మేనేజర్, మిమ్మల్ని ఎక్కడో చూశానని అంటే నాలో ఉన్న ఇంకెవరైనా చూసుండొచ్చు సార్, నాకు ఈ జాబ్ చాలా ముఖ్యం, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి, ఒక్క అవకాశం ఇవ్వండి సార్ అని అంటుంది అన్షిక. అన్షికని సూటిగా చూసిన ఆ మేనేజర్ ఆమెను రిజెక్ట్ చేయడానికి ఒక కారణం కూడా కనిపించకపోవడంతో, పైగా దేవ్ ఆధ్వర్యంలో అన్షిక మంచి పనిశాలని కూడా అవడంతో ఓకే, జాయినింగ్ లెటర్ ప్రొవైడ్ చేస్తాం, రేపటి నుంచి జాయిన్ అవ్వచ్చు, అగ్రిమెంట్ ప్రొసీజర్ కంప్లీట్ చేసి వెళ్ళండి అని అంటాడు అతను. Thank you so much sir అని ఆనందంతో బయటకు వచ్చిన అన్షిక అగ్రిమెంట్ పత్రాల మీద కనీసం చూసి చదవకుండా సంతకాలు కూడా పెట్టేస్తుంది. విజయ్ మీట్ అయితే thanks Vijay గారు, మీరు చెప్పడం వల్లే నాకు ఈ జాబ్ వచ్చిందని నవ్వుతూ సంబరంగా చెప్తున్న ఆమెని అపురూపంగా చూసిన విజయ్, నువ్వు నవ్వితే చాలా బాగుంటావు అన్షిక, జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ బాధపడటం మానేసి ముందున్న ఫ్యూచర్ని చూడు అని అంటాడు విజయ్. నా గతం తలుచుకొని బాధపడే ఓపిక లేదు, భవిష్యత్తు ఊహించుకుంటూ ఆనందపడే ఆశ లేదు విజయ్ గారు, నేను ఇంకా వెళ్తాను, నాన్న చూస్తుంటారని అన్షిక క్యాబ్లో వెళ్ళిపోతే నాకు నా భవిష్యత్తు నీతో మొదలైతే బాగుండు అనిపిస్తుంది అన్షిక అని నవ్వుకుంటూ ఆఫీస్ లోపలికి నడిచాడు విజయ్. ఇప్పుడు ఎలా ఉందని దేవ్ ఐసీయూ నుండి బయటకు వచ్చి డాక్టర్ను అడుగుతాడు. సార్, మీకు ఆల్రెడీ చెప్పాను ఆపరేషన్ చెయ్యాలని, ఆయనేమో మొండికేస్తున్నారు, 2 రోజుల్లో ఆయనకి ఆపరేషన్ చేయకుంటే చాలా పెద్ద ప్రమాదం సార్, I hope మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నానని అంటాడు డాక్టర్. దేవ్ నిట్టూర్చి అదే ఫ్లోర్ చివర్లో ఉన్న గ్లాస్ డోర్ నుండి బయటికే చూస్తూ కళ్ళు మూసుకున్నాడు దేవ్. నేను కనిపించడం మానేస్తే నా కోసం వస్తావా అన్న అన్షిక తీయటి స్వరమే అతని మనసులో మెదడులో నిలిచిపోతే ప్రేమ లేదని అంటుంటే నా లైఫ్లో బలవంతంగా వచ్చావు, నా సర్వస్వం నువ్వే అయ్యి నిన్ను వదిలి ఉండలేని స్థితికి నన్ను తీసుకుని వచ్చి వదిలేసి వెళ్ళిపోయావు. How could you do this with me?
అని బాధగా అనుకున్న హరిచంద్ర గారు ఉన్న ఐసీయూలోకి దేవ్ నడిచాడు. తాతయ్య అని పక్కన కూర్చున్నాడు దేవ్. మొహం తిప్పేసుకున్నారు హరిచంద్ర గారు. ఆయన గడ్డం పట్టుకుని తల తన వైపుకు తిప్పుకున్న దేవ్, అమ్మ పోగానే నువ్వే నన్ను పెంచి పెద్ద చేశావు తాతయ్య, నిన్ను చూస్తూ పెరిగాను నేను. నీ కోరిక తీరుస్తాను, నీ అంశమ్మను తీసుకుని వస్తాను, కానీ ముందు ఆపరేషన్ చేయించుకోవాలని అంటాడు దేవ్. హరిచంద్ర గారు వెలిగిపోతున్న మొహంతో, కళ్ళల్లో ఆనందంతో, నిజంగా నా అంశమ్మను తీసుకుని వస్తావా దేవ్ అని అడుగుతారు హరిచంద్ర గారు. కానీ ముందు మీరు ఆపరేషన్ చేయించుకోవాలని అంటాడు దేవ్. దేవుని చూస్తూ హరిచంద్ర గారు, మాట తప్పవు కదా దేవ్ అని అడుగుతారు బేలగా చెయ్యి పట్టుకుని తన రెండు చేతుల మధ్య ఉంచుకొని, ప్రామిస్ తాతయ్య, తీసుకుని వస్తాను, కానీ బట్ వన్ కండిషన్, నా నుండి మునుపటి దేవుని ఎక్స్పెక్ట్ చేయకండి, నేను ఇలాగే ఉంటాను, మీ అంశమ్మతో మీరు ఏదైనా చేసుకోండి, మీ ఇష్టం, కానీ నన్ను ఎందులోనూ ఇన్వాల్వ్ చేయకూడదని స్థిరంగా చెప్పిన దేవ్ బయటికి వెళ్ళిపోయాడు. ముందు అమ్మాయి వస్తే అన్నీ అవే సర్దుకుంటాయి. ప్రేమించడం సులభం దేవ్, కానీ మర్చిపోవడమే చాలా కష్టం. అంశమ్మను నువ్వు మర్చిపోలేదన్నది నిజం అని హరిచంద్ర గారు మనసులోని బాధగా అనుకున్నారు. బయటకు వచ్చిన దేవ్ గోవర్ధన్ గారిని చూసి, నాకు మీ హెల్ప్ కావాలి నాన్న అని అంటాడు. కొడుకు మొహాన్ని చూసి అర్థం చేసుకున్న గోవర్ధన్ గారు, అమ్మాయి కోసం నువ్వే వెతకాలి దేవ్ అని తండ్రి దగ్గరికి వెళ్ళిపోయారు. మొబైల్ నుండి 2 కాల్స్ మాట్లాడి, దేవ్ ఎక్కడున్న వారం రోజుల్లో నిన్ను మా తాతయ్య దగ్గర ఉంచుతానని కోపంగా అనుకున్న దేవ్ తన విల్లాకు వెళ్ళిపోయాడు. బాల్కనీ నుండి సిగరెట్ తాగుతూ పొగను గాల్లో వదులుతున్న దేవ్కు, దేవ్ నువ్వు స్మోకింగ్ ఎక్కువగా చేస్తున్నావు అన్న అన్షిక మాట అతని మనసును కదిలిస్తే కోపంగా పిడికిలి బిగించి, leave me alone, I don't want you, I hate you అని కోపంగా అరిచాడు దేవ్. కథ ఇంకా ఉంది. మరి అన్షిక దేవ్ హైదరాబాద్లోనే ఉన్నారు. అన్షిక తన దగ్గరే ఉందని, తనకు అన్షికకు ఒక కొడుకు కూడా ఉన్నాడని దేవ్కు తెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? మరి వారం రోజుల్లో అన్షికని దేవ్ కనిపెడతాడా? కనిపెట్టి వాళ్ళ తాతయ్య దగ్గరికి తీసుకుని వస్తాడా? మరి దేవ్ ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంటాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.